పుష్ప టూ సినిమాలో ఒక డైలాగ్ ఉంది. ఆ డైలాగ్ ని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి ఆపాదిస్తూ ప్రతి ఒక్కరూ మాట్లాడడమే, మాట్లాడే ప్రయత్నం చేయడమే, అందులో ఏముండదు. మరి ఒకటే జగన్ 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 అని జగన్ భజన చేయడం తప్ప, అది ఆయన పేరు అనుకొని అనుకొని మాట్లాడడం తప్ప నాకు ఏం కనపడలే. అసలుకి ప్లకార్డు పట్టుకున్న దాంట్లో ఎవరనేమైనా ఉందా? ఇదే కదా ప్లకార్డు, ఇది కళ్ళెదురుగుంది ఆఖరికి ఆ జగన్ బొమ్మ ఉంది. ఇతను ఎవరబ్బా అని మనం లెక్కేసుకొని చూస్తే ఇతను తెలుగుదేశం పార్టీ కార్యకర్త, తెలుగుదేశం పార్టీ సభ్యుడతను. ఇదిగో ఇదే ఆ సభ్యత్వం యొక్క కార్డు, బహుశా ఐడి కార్డులు ఇచ్చే అలవాటు తెలుగుదేశంలో బాగుంటది. దీంట్లో ఆయన పేరు రవితేజ బొడ్డెద్దు. ఈ నంబర్ కరెక్టో కాదు అని మళ్ళీ క్రాస్ చెక్ చేయించాం. ఇది రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల పదకొండు వేల మూడు వందల రెండు దాని నంబర్. ఇది మెంబర్షిప్ కార్డు దీంట్లో క్రాస్ చెక్ చేసి ఇది కూడా అంతే, ఇది కూడా అదే సంఖ్య కలిగింది ఆ ఆఖరిలో మూడు వందల రెండు. మీ వాడు మీరు ఒక కుట్రపూరితంగా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న అపూర్వమైన ప్రజా ప్రజాదరణని చూసి తట్టుకోలేక దాన్ని ఏదో విధంగా డిస్టార్ట్ చేసేందుకోసం ఈ దీన్ని వార్తాపత్రికలకో లేకపోతే మీడియాకు అందించిన వాళ్ళు ఎవరు? దానికి పెద్ద ప్రచారం ఇచ్చింది రామానాయుడు గారు అనుకుంటా, బహుశానే ఆయన మంత్రి గారు. తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూర్చొని దీన్ని ఆయన ప్రచారం చేస్తే వివిధ మాధ్యమాలు వాళ్ళకు అనుకున్న మాధ్యమాలు దాన్ని ముందు తీసుకెళ్ళాయి. ఓన్లీ ఆ అబ్బాయి కాదని మీరు మాట్లాడతారా? అయ్యా ఇదిగో ఎన్నికలకు ముందు ఆయన ప్రవీణ్ అనుకుంటారు, భాష్యం ప్రవీణ్ గారు అనుకుంటాను ఎమ్మెల్యే గారు, ఆయన సమక్షంలో వాళ్ళ నాన్నగారు తెలుగుదేశం పార్టీ కండువా వేసుకున్నది ఇదే కదా. అంటే కుటుంబం యావత్తు కూడా తెలుగుదేశం పార్టీలో ఉందన్నమాట వాస్తవం కదా. ఇప్పుడు కుట్ర మీ దగ్గర నుంచి మొదలైందని నేనంటే ఏ సమాధానం చెప్తారు మీరు? కుట్ర ఆఫీసులో తయారు చేయబడిందంటే ఏ సమాధానం చెప్తారు మీరు? నాకెందుకు అనుమానం, అట్లా పేపర్లు అట్లున్నాయి, ఉన్న సాక్ష్యాలు అట్లున్నాయి, చూపిస్తారు, మీరు ప్రచారం చేస్తారు, మళ్ళీ పైగా మీరు ప్రతి ఒక్కరూ మాట్లాడే ప్రయత్నం చేస్తారు.